Separated by space, separated by language కూడా కదా అది, బై స్పీషీస్. జంతువులు కూడా అంతే, సాధు జంతువులు, సాధువులైనటువంటి వాళ్ళు. ఒకడు ఆవును పెంచుతాడు, అదే ప్రాణం అంటాడు. ఒకడు కుక్కను పెంచుతాడు, అది వీడు మూతనాకి వీడు దాని మూతనాకి పరమానందం. ఏం తప్పేం లేదు, నేను తప్పని కాదు, ఎవడి ఎవడి సంస్కారాన్ని బట్టి వాడికి ఉంటుంది. రేపు నేనే పెంచవచ్చు కుక్కని, దానికి ఏమిటి? ఒక్కొక్కటి చిలకని పెంచుతాడు. బ్రసెల్స్ లో నేను చూస్తాను, వాడు పెంచుతాడు, సింహాల్ని పెంచుతున్నాడు. ఇంకా వీడు చెదిరిపోయి చూసేసింది. మన గేదె గుడ్డు అంటుంది సింహం, దూరు నీరు అది అదేమన్నా వేషమా వేషమా అని అనుమానం వస్తుంది. అంటే వాడి కొడుకులు పద్నాలుగేళ్ళు వాడు, పన్నెండేళ్ళు వాడు. ఆ పద్నాలుగేళ్ళ వాడు దాని మెడకి తాడు పట్టుకులు అవుతుంటే రెండో వాడు వెనక నుంచి నెడుతుంటే ఘోరం అరుస్తుంది. సింహం అంటే అర్థంగా సింహం ఊరికే ఏం కాదు. ఏమిటి అని చెప్పి చూస్తే ఇంకా ఉన్నారు రెండో నడిచి చూశాడు వాడు. కొండ చిలవలు చిన్నప్పుడు ఇంత ఉన్నప్పుడు తెచ్చి పెంచారు, ఇంత అయినాయి. అవి వాటితో ఎట్లా ఉంటాయో తెలిసిన, ఈ చేతిలో కప్ప పట్టుకుంటాడు, ఈ చేయి ఇట్లా పెడితే ఇందులోంచి ఇలా దూరొచ్చి ఆడుతుంది, మెడ నుంచి ఇందులోంచి వెళ్ళి ఈ కప్పను పట్టుకుని తిని ఇందులోంచి వచ్చేస్తుంది. మీరు వెళితే చూడొచ్చు, బ్రస్సెల్స్ పెడితే నా కళ్ళతో నేను చూశాను కొండ చిలవలు, తాచుపాములు. ఇంకా ఇంటికి వెడితే ఓ పక్కన ఒక పుట్ట ఉంటుంది, దాని నిండా ఆ పది పన్నెండు రకాలైనటువంటి కొన్ని వందల తేళ్లు, ఎర్రవి నల్లవి పచ్చవి తెల్లవి తేళ్లు. ఇది కొత్త రకం తేలు అని ఇట్లా వేలు పెడతాడు, దాని మీద అది ఎక్కుతుంది, తీసుకొచ్చి చూపిస్తాడు. ఏమి చేయకూడదు. ఎందుచేత అంటే మంద మంత్రం మాక ఏమీ లేదన్నాడు సామ్యం. సమస్త జీవులకి అంటే దాంట్లో ఉన్న విషంతో వీడి సామ్యం లేదు. విషంతో సామ్యం అంటే పుట్టుకని చూసే. ఎంతో సామ్యం ఉన్నది? సర్వభూత దయతో సామ్యం ఉంది. వాడికి ఎక్కడుందో ఎక్కడుందో వాడికి తెలియదు, వాడికి తెలియదు. ఏ జంతువు మీద చేయబెట్టినా అది ఏమీ చేయదు. వాడిని, వాడి పిల్లల్ని, వాడి ఇంట్లో ఉన్న వాళ్ళని, తర్వాత మిమ్మల్ని నన్ను కూడా ఏం చేయదు. మనం భయపడిపోతాం కానీ తీసుకెళ్ళాడు, తర్వాత కూర్చోబెట్టాడు మనకి పిల్లలు గల వాళ్ళం. ఎందుకంటే ఎప్పుడు ఇట్లా అన్నా చాలు కదా, ఎడ ఎడం చేతి వేలుతో అంటే చాలుగా మనం ఉండం. వాడు అనదు బాబు నీ కింద నీ ప్రాణాన్ని నా ప్రాణం అడ్డం కూర్చోమంటాడు. వాడు మంచినీళ్ళు తెచ్చి పెడతాను, కాఫీ తెచ్చి పెడతాను, నువ్వు పో, కాఫీ వద్దు లోపలికి పో.
ఎందుకంటే వాడిని లోపలికి పోనిచ్చి ఇది ఏమిట్రా అని తన భాషలో అడిగింది అనుకోండి, ఎవడరా నువ్వు అని గుండ్రమని మనం చెప్పగలిగిందే లేదు, ఫ్రెంచే రాదే వాటి భాష ఏమవుతున్నావు. జగద్విఖ్యాతమైనటువంటి వాడు వాడు, ఆశ్చర్యమైనటువంటి వాడు వాడు ఇంత పిల్లల్ని పట్టుకొచ్చాడు. ఏమిటంటే సింహ పిల్లలు ఆ రోజునే పుట్టినాయి, అమ్ముతున్నాడు, పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. కొత్త వాళ్ళు కొనుక్కొస్తున్నారు. వాడు వ్యాపారం అదిట, వాటికి చక్కగా పుష్టిగా భోజనం పెడతాడు. అది సరే కానీ ఈ ఈ గుహలు లేకుండా పంజరాలు లేకుండా సింహాలు దొడ్లో ఎట్టా కట్టే సేవయ్యా ఏం చేయకుండా ఎందుకున్నాయంటే చిన్నప్పటి నుంచి మాతో పాటు అవి ఉంటున్నాయి, ఎందుకు చేస్తాయి ఏమి అన్నాడు. మనం వాటి వంక వెధవలే చూస్తే చేస్తాయి కానీ లేకపోతే ఎందుకు చేస్తాయి అన్నాడు. నా కళ్ళు నేను నమ్మలేకపోయాను. ఎవరు నా పని చేస్తున్న వాళ్ళని, బ్రసల్స్ నుంచి వచ్చిన వాళ్ళని, అంటే అక్కడనే వాళ్ళని అడగండి చూస్తారు వాళ్ళు. ఎన్నో జంతువుల్ని అట్లా పెంచాడు, పెంచి వాళ్ళకి ఇచ్చేసాడు. సర్కస్ వాళ్ళకి, ఇంకెవరన్నా పెంచుకుంటా ఉంటే వాళ్ళకి అలా ఇచ్చేసాడు. జూలోను అంటే అక్కడ జూల్లోను సర్కస్ల్లోను జంతువుల కోసం పెట్టినటువంటి అక్కడ ఉన్నటువంటి పెంచే జనమును మంత్రులు ఎమ్మెల్యేలు తినేసేది ఆ దేశాల్లో. వాటికి పెట్టిన వాటికే పెడతారు, వీళ్ళు తినే వీళ్ళే తింటారు. గడ్డి మనుషులు తిని అలా చేయరు. వాటికి పెట్టిన ఎలవెన్సెస్ వీడు తిని అలా చేయరు, శుభ్రంగా పుష్టిగా ఉంటాయి కనుక. ఏనుగు ఏనుగును పెంచారు. ఈ ఏనుగును చాలా మంది పెంచుతారు అనుకోండి, అది కోపం వస్తే చంపుతుంది తప్ప మాంసాహారి అయిన క్రూర జంతువు కాదు. కానీ సింహాన్ని పులిని పెంచాడంటే మనం నమ్మటానికి వీల్లేదు, ఆశ్చర్యం. ఇందులో మనకు ఆన్సర్ ఉంది. అంటే there is something similar in his consciousness and their consciousness. ఆశ్చర్యం. కనుక జాతి దేశ కాల వ్యవహితానాం, ఇది సింహజాతి, ఇది మనిషి జాతి, ఇది తేలు జాతి, ఇది మనిషి జాతి. కామన్ అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది? మధ్యలో విడదీసినప్పటికీ అది కొండ చిలవ బండపాము జాతి, ఇది మనిషి జాతి అని విడదీసినప్పటికీ మనకు తెలియనటువంటి భాష చూస్తే మాత్రమే మనం నమ్మటానికి వీలైనటువంటిది వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. మనకి ఇంగ్లీష్ వచ్చినా అది తెలియదు, పిహెచ్డి పుచ్చుకున్నా తెలియదు, యూనివర్సిటీ చదువు చదువుకున్నా తెలియదు, తెలిసే పాయింట్లు కావు. కనుక జాతి దేశ కాల వ్యవహితులైనటువంటి వాళ్ళకి అయినప్పటికీ కూడా అపి అయినప్పటికీ ఆనంతర్యం, అనంతరత్వం ఒకటి ఉన్నది. అంటే there is something in common, అది ఆయన చెప్పింది. ఎందుకని స్మృతి సంస్కారయో ఏకరూపత్వాత్, స్మృతికి సంస్కారానికి సంబంధించిన ఏకరూపత్వం అంటే రికలెక్షన్కి అసోసియేషన్స్, పాస్ట్ అసోసియేషన్కి అంటే ఇన్స్టింక్ట్స్ అంటాం చూడండి మనం, రిఫ్లెక్సెస్, వీటికి వాటి తాలూకు మెమరీస్కి అవినాభావ సంబంధం ఉన్నది.
మనం నడిచేటువంటి నడకకి, మనం చేసే మూమెంట్స్కి, మన కంఠధ్వనికి, మనం మొహంలో చూపించేటువంటి కవళికలకి, మనం పూర్వం చేస్తున్నటువంటి వృత్తులకి, ఆ పనులకి, మనం తింటున్నటువంటి ఆహారానికి, మనం ఇతరులతో చేస్తున్నటువంటి ప్రవర్తనల అలవాట్లు, అభ్యాసాలకి అవినాభావ సంబంధం ఉన్నది. అది చెబుతున్నారు. అంటే మనం చేస్తున్నటువంటి మొత్తం యాక్టివ్ యాక్టివిటీ యొక్క ఎల్సీఎంఏ మన మూమెంట్స్, మన పర్సనాలిటీ, మన ఎక్స్ప్రెషన్. ఇది చెప్పింది. చాలా ఆశ్చర్యం అనేటువంటి విషయం. అందుకనే దీని ట్రాన్స్లేషన్ మనకు తప్పకుండా ఉండాలని చెప్పి చెప్పాను. అందుచేతనే వాడు చెప్పాడు, ఈ విద్య కూడా వీటిలలో కూడా ఈ ఆధ్యాత్మిక విద్యలు, యోగాభ్యాసం వాళ్ళంతట వాళ్ళు కావాలన్న వాళ్ళకి చెప్పండి, కానీ బలవంతాన్ని కూర్చోబెట్టి చెప్పకండి దారి పోయేటువంటి వాళ్ళకి, లేదా మొహమాట పెట్టి చెప్పకండి. మీరు ఈ క్లాస్లో కూర్చుంటే తప్ప మీరు మందు ఇవ్వనన్నాను అనుకోండి, అలా చేయకండి అన్నాడు. ఈ మందు లేకపోతే వాడు చాలా మంది వెధవలు ఉన్నారు మందు ఇచ్చేవాళ్ళు అనిపిస్తుంది. వెంటనే ఇప్పుడు సరిగ్గా ఎయిట్ థర్టీ అయ్యేటప్పుడు మందుకు వస్తాడు అనుకోండి, వాడికి అక్కర్లేదనమాట యోగాభ్యాసం. అదేమిటే నీ యోగాభ్యాసం అక్కర్లేదా, మందుకి ఈ టైంకి వచ్చావని అడగటానికి వీలు లేదు. వాడు కావాలంటే మందు లేకపోతే ఇవ్వనని చెప్పు. ఇది ఎవరికి ఏది కావాలో వాడి స్వభావాన్ని బట్టి. అంటే మనిషి అన్నం తింటాడు, గొడ్డు గడ్డి తింటుంది, పంది బురదలో ముట్టే పెడుతుంది. ఎవడిష్టం ఏమిటంటే దాని ఇష్టం, దేని ఎవడి సంస్కారాన్ని బట్టి వాడికి అది లైకింగ్ ఉంటుందంటే నువ్వు నేను కానీ ఎవరేం చేసేది లేదు, మన గురించి కూడా ఎవడో ఏం చేసేది లేదు. అది ఇక్కడ చెప్పిన సూత్రం. పదవ ఇంతమందిలో కామన్గా ఉంటాయన్నాడు చూసారా. అది కాక అన్నిట్లో అందరిలో అన్ని జీవుల్లో కామన్గా ఉండేది ఒకటి చూస్తున్నాడు పదో సూత్రంలో. అంటే హ్యూమన్ నేచర్ కాకుండా బయలాజికల్ కింగ్డమ్ యొక్క నేచర్ చూస్తున్నాడు నెక్స్ట్ బెస్ట్. దానిలో హ్యూమన్ నేచరు, దాంట్లో ఇండియన్ నేచరు, దాంట్లో సౌత్ ఇండియన్ నేచరు, దాంట్లో ఆంధ్ర నేచరు, దాంట్లో బ్రాహ్మణ్ నేచరు, దాంట్లో కృష్ణాచార్య ఇండివిజువల్ నేచరు. ఎక్కువ మంత్రులు అంతే కదా. ఇక్కడ బయలాజికల్ కింగ్డమ్ యొక్క నేచర్ చూస్తున్నాడు దీంట్లో పదో సూత్రంలో. జాగ్రత్తగా చూసుకుందాం.